చెప్పండి సార్, ఎవరు మీరు?
నా పేరు రాజు, మీతో మాట్లాడాలని వచ్చాను.
ఏ విషయం గురించి?
If you don't mind లోపలికి వచ్చి మాట్లాడొచ్చా?
సో 4 కిలోల బంగారం పెట్టి 40 లక్షల క్యాష్ ఇచ్చి నా కూతుర్ని చేసుకుంటానంటారు.
అవును సార్, మీ అమ్మాయిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను.
మరి పెళ్లికయ్యే ఖర్చు సంగతి?
కంగారు పడకండి, మేమే అంతా చూసుకుంటాం. ఎంత ఆడంబరంగా చేద్దామంటారు అంత ఆడంబరంగా చేసేద్దాం.
కావాలంటే అమితాబ్ని జాకీ చాన్ కూడా పిలుద్దాం.
మహి,
కూర్చోండి రాజు. అవును, ఇంత డబ్బు మీకు ఎలా వచ్చింది?
మహి కొంచెం ఆ పక్కకెళ్ళి మాట్లాడుకుందామా? నాకు పవర్ దొరికింది, గ్యాలక్సీ బాక్స్. అదో పెద్ద కథ, అంతా మన మంచికే మహి. కానీ ఒక్క మాట, నేను ఎవరి డబ్బు కాజేలా, ఎవరిని చీట్ చేసి సంపాదించలా.
కష్టపడి సంపాదించిందేం కాదుగా?
కాదు మహి, నేను చెప్పి
కష్టపడి సంపాదించిందా కాదా?
కాదు.
ఒక్క నిమిషం, ఇదేమిటో తెలుసా?
నిరోధ్ కాండమ్స్.
నా వృత్తేంటో మీకు చెప్పనా? వ్యభిచారం. రాజు, వీళ్ళు నా అమ్మా నాన్నలు కారు, అది నా చెల్లెలు కాదు. ఇటువంటి అబద్ధపు సెటప్ ఉంటేనే పోలీసులకు పట్టబడకుండా ఉంటాం. జీవితంలోని భరించలేని ఇక్కట్లే నన్ను, మమ్మల్ని ఈ స్థితికి నెట్టేశాయి. ఏదో పేదరికం కారణంగా నాకు మళ్ళీ దారి తప్పకుండా అది భరిస్తూ రోజూ గులాబీతో పలకరించడానికొచ్చే నిర్మలమైన మీ హృదయం నాకు మనస్ఫూర్తిగా నచ్చింది. మీ కళ్ళల్లో నేను కొత్త జీవితం చూశాను రాజు. నిజమైన ప్రేమ కోసం తప్పించే నా మనసు మిమ్మల్ని ఎంతో ప్రేమించింది. మనసుకు ఇష్టం ఉన్నదో లేదో, అట్లీస్ట్ ఒక 5 నిమిషాలైనా మేము కష్టపడే ఈ డబ్బును సంపాదిస్తున్నాం. కానీ ఏమాత్రం కష్టపడకుండా మీకొచ్చే డబ్బు ఈ వ్యభిచారం కన్నా తప్పు కాదంటారా రాజు?
కష్టపడకుండా ఎక్కువ డబ్బు సంపాదించాలనుకుంటున్నారు అంటే నాకు తెలుసు, మీరు పెళ్ళాం బిడ్డల్ని అమ్మటానికి కూడా సిద్ధపడతారు. సారీ రాజు, నా మనసుకి తోచింది చెప్తున్నాను. మిమ్మల్ని చేసుకోవడం కంటే ఈ వ్యభిచారమే బెటర్ అనుకుంటున్నాను.
ఏందిరా రానా నా జిప్పు, ఎప్పుడు చూసినా రొమ్ము మిరుచుకొని తిరుగుతా? నేను ఇప్పుడు రొమ్ము మిరిసినా ఏ కొడతావా? కొట్రా, నిజమైన మగాడివైతే ఇప్పుడు కొట్రా చూద్దాం. కొట్రా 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 కొట్రా. అయ్యా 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 తల్లా, దేవుడి పవర్తో నిరగదీయొచ్చు కదరా.
గ్యాలక్సీ బాక్స్ లేదురా.
ఏమైపోయిందిరా?
ఏదో కుప్పతొట్లో పడేసినట్టున్నాను.
ఏంది కుప్పతొట్లో పడేసావా? నేనేదో బట్టల మేనేజర్ అనుకుని నాలుగు స్లిప్ అయి వాగేశాను, క్షమించేసి.
ఈ రోజు మీరు నా చేతుల్లో చచ్చారు.
అన్నా
తీరా బండి.
సార్, సార్,
ఏమైంది?
రానా వాళ్ళ మనుషులు రాజుని ముత్తుని కొట్టి కార్లు ఎక్కించుకుని రైల్వే ట్రాక్ పక్కకి తీసుకుపోతున్నారు సార్.
ఏమండి, ఇక్కడ రానా ఇల్లు ఎక్కడండి?
సందు చివరికి వెళ్ళి ఎడం పక్కకు తిరిగినావంటే అక్కడ పగిలిపోయిన పాత కొంప ఉంటుంది, అదే.
ముతో రాజు,
రాను రాను ఈ రాణా రెచ్చిపోతున్నాడు.
ఇప్పుడు ఎవరిని ఏం చేస్తాడో తెలియదు.
అది సరే, నరికింది ఎవరంట?
తెలవదే, బ్రిడ్జీల అవతల కాడ బాడీలు పడున్నాయన్నారు. ఎవడు చేసిన పను?
ఆగవయ్యా, ఎవరయ్యా నువ్వు? ఎక్కడికి వెళ్తున్నావు?
ఇక్కడ ఇద్దరు.
అవును ఇద్దరు, ఒకడు నల్లగా ఉంటాడు, ఒకడు తెల్లగా ఉంటాడు. ఇప్పుడే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు, అక్కడికి వెళ్ళు. ఇంకా ప్రాణాలతోనే ఉన్నారయ్యా, తొందరగా వెళ్ళు.
ఇక్కడ ఉండి వచ్చేస్తాను. బోనా బోనా. విషయాన్ని విషయంతోనే తీయాలి. నువ్వు మారతావనుకుంటే మారకపోగా మాటి మాటికి విషయాన్ని కక్కుతున్నావు. నీ కోరల్ని తీయకపోతే అందరికీ ప్రమాదం.
ఎవరి విషయాన్ని ఎవర్రా కక్కించేది? నా విషయాన్ని కక్కించడం ఎవరి వల్ల కాదు. నిన్న ఊరేగింపులో గొడవలు రేపింది నేనేనా? రే, పాము తోక తొక్కితే కాటే తీస్తుంది.
సరైన సమయానికి వచ్చా ప్రభు.
స్వామి, నా జన్మ పవిత్రమైంది. నేను ఓ 2 నిమిషాలు దేవుణ్ణయ్యాను. ఇక చాలు స్వామి.
ఇది ఉండి ఫలితమే ఉంది. పరులకు ఉపయోగపడేలా బ్రతికితే చాలు.
అలాగే స్వామి.
ఏం జరిగింది? నన్నెందుకు కట్టేశావు?
మీ నాన్న లైనాన్ సింగ్ గుర్తున్నాడా? గుజరాత్లో బడి నడిపేవారు. నీ 10వ ఏటనే చనిపోయారు. జ్ఞాపకం ఉందా?
బాబా!
రాణా సింగ్, ఎలా ఉన్నావురా? చిన్న వయసులోనే నేను మీ అమ్మ నిన్ను వదిలి వెళ్ళటం ఎంత తప్పైందిరా. మనశ్శాంతి కోల్పోయి భయపడుతూ బ్రతకాలా? ఏదో ఒకరోజు ఏ రోడ్డు పక్కనో ఎన్కౌంటర్లో చంపుతారా? మన వంశం నీతో అంతమైపోతాను.
ఇందా తీసుకో. పర్లేదు, సిగ్గుపడి తీసుకో. మీకు కూడా ఏమన్నా?
వద్దు.
అచ్చా అచ్చా.
ఏంటి పొద్దున్న కారం ఏమైనా తిన్నారా? కొంచెం నవ్వండి.
సార్,
అరే ఏంటి ఇవాళ నీ తమ్ముడు కృష్ణుడి వేషం వేశాడు?
ఇక నేనే పాడాలి సార్. అమ్మ దేవుడి దగ్గరికి వెళ్ళింది.
ఏమైంది?
కడుపులో గడ్డ ఉందంటే ఆసుపత్రికి తీసుకెళ్ళాం. అమ్మ అక్కడే దేవుడి దగ్గర పోయింది. అందరూ కలిసి కట్టెల్లో తగలబెట్టారు. పాట పాడతా, డబ్బులు ఇస్తారా?
వద్దమ్మా, ఇది ఉంచుకో.
పాడకుండా తీసుకుంటే ముష్టి. అమ్మ తప్పని చెప్పింది.
సరే తీసుకో, పాట పాడు.